ఇప్పుడు పదహారవ తారీఖు మార్చి నెల రెండు వేల ఇరవై ఐదు నుండి ఇరవై రెండవ తారీఖు మార్చి నెల ఇరవై ఐదు తారీఖు వరకు ఈ వారం రోజులు ద్వాదశ రాశుల వారికి గోచార ఫలితం ఏ విధంగా ఉంది అనేటటువంటిది సశాస్త్రీయమైన పద్ధతిలో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ధనురాశి వారికి పదహారవ తారీఖు మూడవ నెల రెండు వేల ఇరవై ఐదు నుండి ఇరవై రెండవ తారీఖు మూడవ నెల రెండు వేల ఇరవై ఐదు వరకు గోచార ఫలితాలు సశాస్త్రీయ పద్ధతిలో తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. ఈ ధనురాశి వారికి తృతీయ స్థానంలో శని భగవాన్ యొక్క సంచారం జరుగుతున్నదండి. ఇక చతుర్థ స్థానంలో బుధ శుక్రులు వక్రగతిలో సంచారం చేస్తూ ఉన్నారు. అయితే ఈ చతుర్థ స్థానంలో నాలుగు గ్రహాల యొక్క సంచారం జరుగుతున్నది. బుధుడు, శుక్రుడు, రవి, రాహువు, నాలుగు గ్రహాల యొక్క సంచారం జరుగుతుంది. ఇందులో బుధుడు, శుక్రుడు మాత్రం వక్రగతిలో సంచారం చేస్తూ ఉన్నారు. రవి, రాహువు వీరిద్దరు మాత్రం రుజుమార్గంలో ప్రయాణం చేస్తూ ఉన్నారు. ఇకపోతే ఆరవ స్థానంలో గురువు యొక్క సంచారం జరుగుతున్నది. ఏ సప్తమ స్థానంలో అంటే ఏడవ స్థానం అయినటువంటి మిథునంలో కుజుని యొక్క సంచారం జరుగుతున్నది. అట్లాగే దశమ స్థానంలో కేతు యొక్క సంచారం జరుగుతున్నది. ఈ విధంగా ఈ ధనురాశి వారికి గ్రహచారం గ్రహ గ్రహాల యొక్క సంచారం జరుగుతున్నది. అయితే ఇక్కడ ఏ గ్రహాలు ఏ ఏ ఫలితాలు ఇస్తాయి అనేటువంటి మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాము. ముఖ్యంగా ఇక్కడ ధనురాశి వారికి ఏ ఏ నక్షత్రాల వారు ఈ ధనురాశిలోకి వస్తారు అనేటువంటి విషయాన్ని మనం తీసుకున్నట్టయితే మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అలాగే ఉత్తరాషాఢ ఒకటో పాదం, తొమ్మిది పాదాలు అయ్యాయి. ఈ వీరందరూ కలిసి ఇక్కడ మనకి ధనురాశిలోకే పరిధిలోకి వస్తారు. వీరి యొక్క ధనురాశికి సంబంధించిన వారు అవుతారు. కాబట్టి ఇక్కడ ఈ ధనురాశి వారికి మూడవ స్థానంలో శని యొక్క సంచారము చాలా అద్భుతమైనటువంటి ఫలితాలన్నీ ఇస్తూ ఉంటుందండి. అందరి యొక్క సహాయ సహకారాలు ఇంట బయట, వ్యాపార స్థలంలో, ఇంటి చుట్టుపక్కల ఎక్కడికి వెళ్ళినా కూడా మీకు తెలియనటువంటి వాళ్ళు కూడా, మరి మనం ఒక మొహం చూస్తే పెట్టబుద్ధి, ఒక మొహం చూస్తే కొట్టబుద్ధి, వారెవరో ఇంతకుముందు మనకు తెలియదు. అటువంటి వారు కూడా మనకు సహాయం చేయటానికి మనకి ఆసక్తి చూపిస్తూ ఉంటారు. తద్వారా మన అన్నదమ్ములు ఇట్లాంటి వాళ్ళు, అంటే మన కుటుంబ సభ్యులు, ఇంటి పక్కల చుట్టుపక్కల ఉన్నవాళ్ళు, వాళ్ళు కూడా చాలా ఇంపార్టెంట్ అండి. చుట్టుపక్కల ఇరుగు పొరుగు అంటారు చూడండి, అది కూడా చాలా ఇంపార్టెంట్. వా ఎందుకంటే మన ఊర్లో మనకు చాలా బలగం ఉండొచ్చు, ఏదైనా ఆపద వచ్చినప్పుడు అర్జెంటుగా ఆదుకునేవారు ఎవరంటే ఇంటి పక్కల వాళ్ళే. కాబట్టి వాళ్ళు చాలా ఇంపార్టెంట్.
ఇప్పుడు ఇరుగు ఇరుగు పొరుగులా ఉండాలి కానీ ఇరుగును వాళ్ళు పురుగులా తయారై మనం కుట్టేటట్టు బాధించేటట్టు ఉండకూడదు. ఇరుగు పొరుగు అండి, ఇరుగు పురుగు కాదు. అంచేత అది వాళ్ళు కూడా మన సహాయ సహకారాలు అందిస్తే మనం కొన్ని కొన్ని సందర్భాల్లో చాలా మేలు జరుగుతూ ఉంటుంది. పక్క వాళ్ళని కూడా మనం జాగ్రత్తగా చూసుకోవాలి, వాళ్ళతో కూడా జాగ్రత్తగా మనం ప్రవర్తిస్తూ ఉండాలి. ఆ విధమైనట్టుగా ఉంటుంది. చేత ఈ విధమైనటువంటి మంచి మంచి ఫలితాలన్నీ కూడా మనకి ఈ తృతీయ స్థానంలో శని భగవాన్ యొక్క సంచారం వల్ల జరుగుతున్నది. ఇకపోతే చతుర్థ స్థానంలో నాలుగు గ్రహాల యొక్క సంచారం జరుగుతుందండి. రవి, రాహువు, బుధుడు, శుక్రుడు. ఈ బుధు శుక్రులు ఇద్దరు కూడా బుధుడు శుక్రుడు ఇద్దరు కూడా వక్రగతిలో సంచారం చేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఒక్క గ్రహాన్ని గురించి చెప్పుకుందాం. చతుర్థంలో ఉన్నటువంటి రవి వలన మనకి అనుకూలమైన ఫలితాలను ఇవ్వజాలడు. ఇక్కడ నాలుగో సుఖాలు అంటే ఇంటి సుఖం కానివ్వండి, వాహన సుఖం కానివ్వండి, వీటిని దూరం చేస్తూ ఉంటాడు. అలాగే రాహు కూడా ఇంచుమించుగా అట్లాగే ఉంటుందండి. కాకపోతే కొన్ని ఇంకా ఇబ్బందులు కొన్ని ఎగస్ట్రా ఏర్పా జరుగుతూ ఉంటా ఉంటాయి రాహు వల్ల. ఏంటంటే దోమలు, బొద్దింకలు, బల్లులు, తేళ్లు, జర్లు ఇట్లాంటి వాటి వల్ల కొన్ని ఎక్కువ ఇబ్బందులు కలిగే అవకాశం కూడా ఉంటుంది. ఇక్కడ నాలుగో స్థానంలో రవి ఉండటం వల్ల ఆరోగ్య విషయంలో కూడా కొంచెం ఇబ్బందులు ఉంటూ ఉంటాయి. అలాగే నాలుగో స్థానంలో ఉన్నటువంటి ఈ బుధుడు వక్రగతి ద్వారా శుభప్రదమైన ఫలితాలు ఇవ్వజాలరండి. అక్కడ ఆ వాళ్ళ వల్ల ఏంటంటే ఎవరి యొక్క సహాయ సహకారాలు అందవు బుధుని వల్ల. అలాగే శుక్రుని యొక్క వక్రగతి ద్వారా మనకి మంచి ఫలితాలన్నీ ఏర్పడుతూ ఉంటాయి. అందరూ సహాయ సహకారాలు మనకి అందించే విధంగా, తద్వారా కొంత లాభాన్ని పొందే విధంగా మనకి ఉంటుంది. ఇక్కడ ఈ మూడో స్థాన ఫలితాలు చెప్పుకున్నట్టయితే ఇక్కడ శని మూడో ఫలితాలే చెప్పుకోవాలి, మూడో స్థాన ఫలితాలే కాబట్టి ఈ శని శుక్రుడు వీళ్ళిద్దరూ కూడా ఇక్కడ వరకు మనకు అనుకూలంగా ఉన్నారు ఈ ఐదు గ్రహాలలో. ఇకపోతే ఆరవ స్థానంలో గురువు, ఆరవ స్థానంలో గురువు యొక్క సంచారం శుభ ఫలితాలను ఇవ్వజాలండి. అనారోగ్యాలు పొడసూపే అవకాశం ఉంటుంది. మీరు కొంచెం డబ్బులకి ఇబ్బంది పడే అవకాశం కూడా ఉంది. మీరు అప్పుల కోసం ప్రయత్నిస్తే కూడా అప్పు దొరకనటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. అలాగే కలహాలు ఏర్పడే పరిస్థితి ఉంటుంది. కొంత అపకీర్తి మూట కట్టుకోవాల్సినటువంటి పరిస్థితులు కూడా ఏర్పడుతూ ఉంటాయి. కలహాలు అందరితో మనం కోరి తెచ్చుకోకపోయినా గ్రహ ప్రభావం వల్ల కలహాలు ఏర్పడే అవకాశం ఉంటుంది. ఒక విషయం ఏమంటే గ్రహాల యొక్క ప్రభావం జ్యోతిష్యం నిజంగా తెలుసున్నటువంటి వారు ఎవరిని దూషించరండి. ఎందుకంటే ఒకడు దొంగతనం చేస్తూ బతుకుతూ ఉంటాడు, వాడిని ద్వేషించకండి. ఎందుకంటే వాడు కుదురుగా ఉందామన్నా కూడా ఈ గ్రహాలు వాడిని కుదురుగా ఉండనివ్వవు. అది గ్రహ ప్రభావం ఆ విధంగా ఉంటుంది. అందుచేత ఆరవ స్థానంలో గురువు యొక్క ప్రభావం వల్ల అంతా కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి తప్పితే అనుకూలమైన పరిస్థితులు ఏర్పడవు. అట్లాగే సప్తమ స్థానంలో కుజుని యొక్క సంచారం కూడా జరుగుతోంది. సప్తమ స్థానంలో కుజుని యొక్క సంచారం వల్ల ఏర్పడే ఇబ్బందులు ఏంటంటే భార్యాభర్తల మధ్యన భాగస్వామ్యంతో మనం పార్ట్నర్షిప్లో ఏదైనా వ్యాపారం చేస్తూ ఉన్నట్టయితే వాళ్ళ మధ్యన కొంత అనుకూలమైనటువంటి ప్రతికూలమైనటువంటి భావనలు, ప్రతికూలమైనటువంటి ఆలోచనలు జరిగేటువంటి వ్యవహారం అంతా జరుగుతూ ఉంటుంది. ఈ విధంగా ఉంటుందండి ఇక్కడ. ఇకపోతే దశమ స్థానంలో కేతు యొక్క సంచారం. ఈ దశమ స్థానంలో కేతు కూడా శుభప్రదమైన ఫలితాలను ఇవ్వజాలదు. ఎందుకని అంటే ఇక్కడ వృత్తిపరమైన లేదా ఉద్యోగపరమైన ఏదో ఒకటి ఏదో పని చేస్తూనే ఉంటాం కదండి. ఉద్యోగం చేసేవాడికైతే ఉద్యోగ స్థలంలో, వ్యాపారం సొంతంగా చేసుకునేటట్టయితే ఆ వ్యాపారంలో లాభాలు ఎక్కువ రాకపోవటం, అనుకున్నంత వ్యాపారం జరగకపోవటము, కొంచెం ధనానికి ఇబ్బంది పడేటటువంటి పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి. ఈ విధంగా దశమ స్థానంలో కేతు యొక్క సంచారం వల్ల ఈ విధమైన ఫలితాలన్నీ ఉంటాయి. తద్వారా మనకి కొంచెం ఈ మొత్తంగా మనం చెప్పుకోవాలి అనుకున్నట్టయితే ఈ ఈ ధనురాశి వారికి శని శుక్రుడు మాత్రమే అనుకూలమైన ఫలితాలన్నీ ఇస్తూ ఉన్నారండి. ఇక మిగతా ఏ గ్రహం కూడా అనుకూలమైనటువంటి ఫలితాలను ఇవ్వటం లేదు. కాబట్టి మీరు కొంచెం జాగ్రత్తగా ఉండటమే మనకి మంచిదని అనిపిస్తున్నది. అంచేత ధనాన్ని పొదుపుగా వాడుకోండి, మాటను పొదుపుగా వాడుకోండి, ఎవరికి మధ్యవర్తిగా ఉండి మీరు సంతకాలు అవి ఇవి పెట్టమాకండి. తద్వారా వాళ్ళు ఎవరో చేసుకున్నటువంటి పాపానికి శిక్ష, తప్పుకి మనం శిక్ష అనిపించవలసిన పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి. అందుచేత ఎవరిని గుడ్డిగా నమ్మి సంతకాలు పెట్టద్దండి. ఎందుకంటే అవసరం వచ్చినప్పుడు ప్రతివాడు కాళ్ళ వేళ్ళ పడతాడు, చాలా మంచిగా మాట్లాడతాడు. తర్వాత మనం పట్టుకుని వాడి చుట్టూ తిరగాలి. ఆ తర్వాత తస్మాత్ ధనాన్ని, మాటని, ఇంకా చెప్పాలంటే ప్రాస కలుస్తుంది, మాటని మూటని, మూట అంటే ధనం, ఈ రెండింటిని పొదుపుగా వాడుకోండి, చాలా చక్కగా ఉంటుంది. అలాగే కొన్ని గ్రహాల అనుకూలతలు ప్రతికూలతలు మామూలు సర్వసహజం. మూడు గ్రహాలు మాత్రమే అనుకూలంగా ఉన్నాయి. కాబట్టి జాగ్రత్తగా మనం నవగ్రహాలకు సంబంధించి ప్రతికూలత ఉన్నటువంటి గ్రహాలకే కాకుండా మొత్తం నవగ్రహ మంత్రాలని ఒక్క రెండు నిమిషాలు దేవుడి కోసం పూజలో కేటాయించండి. అన్నీ బాగా జరుగుతాయి. శుభం.